ఏమిట్రా, ఏం జరిగింది?
మీ ఫ్రెండ్స్ అందరినీ పోలీసులు వ్యాన్లో ఎక్కించుకుని తీసుకెళ్తున్నారు.
కార్మిక నాయకుడిని చంపింది మీరేనా ఒప్పుకుంటారా లేదా? ఒప్పుకుంటారా? చెప్పండి. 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 చెప్పండి.
Gang Leader వచ్చాడు సార్.
నువ్వేనా తొట్టి గ్యాంగ్కి లీడర్వి?
తొట్టి గ్యాంగ్ కాదు, అనుకుంటే ప్రాణాలు తోడే గ్యాంగ్.
ప్రాణాలు తోడే గ్యాంగ్. అందుకే ఆ కార్మిక నాయకుడు ప్రాణాలు తోడేశారు, అవునా?
ఏమిటి
మర్యాదగా నేరం ఒప్పుకో, లేకపోతే మేమేం చేస్తాం మాకే తెలియదు.
మీకే తెలీదా? పాపం ఆయనకే తెలీదంట.
ఏమిట్రా వెటకారం? ఉండేలా ఉంది.
ఏయ్ మర్యాద రాగి అని నోరు పారేసుకున్నావో చెయ్యి చూడు ఎంత రఫ్గా ఉందో, రఫ్ ఆడించేస్తాను.
You rascal!
You bloody
You bloody!
you shut up!
S P Srinivasarao, S P Srinivasarao, police department, police department, S P Srinivasarao, S P Srinivasarao, police department, S P Srinivasarao, S P Srinivasarao.
ఆగండి.
Sir ఆగాలి. కార్మిక నాయకుడిని చంపింది ఏకాంబరమేనని నేను ఓ జర్నలిస్టుగా పేపర్లో రాశాను కూడా. ఆ విషయం ఊరందరికీ తెలుసు. అయినా మీరు ఎందుకు యాక్షన్ తీసుకోరు?
ఏమిటో కబుర్లు చెప్తున్నావు?
కబుర్లు కాదు, జనం దగ్గర ఉన్నవి కంకర్రాళ్ళు. ఒక కార్మిక నాయకుడు దారుణంగా హత్య చేయబడితే మీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అని ఈ జనం మిమ్మల్ని నిలదీయడానికి వచ్చారు.
దోషుల్ని లోపల పెట్టి తగిన విధంగా శిక్షించి అసలు విషయం రాబడుతున్నాం. ఇంతలో మీరు వచ్చారు.
ఎవరండి దోషులు? నిరుద్యోగులైన యువకులు మీ పోలీసు వాళ్ళకి దోషుల్లా కనిపిస్తున్నారా? నిజమైన దోషులు ఎవరో నేను చెప్తాను. నా దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి. మీకు చావుంటే, చేయగల దమ్ముంటే వాళ్ళని పట్టుకోండి. అంతేకాని అమాయకులు నిర్బంధించి రాక్షసంగా ప్రవర్తిస్తే మా పత్రికా లోకం చూస్తూ ఊరుకోదు. నిజాన్ని నిర్భయంగా రాసి దేశానికి సారి చెప్తుంది.
శభాష్ మిస్టర్ దాశరథి, మీలాంటి జర్నలిస్టుల వలన నిజంగా దేశానికి ఎంతో మేలు జరుగుతుంది. Thank you very much. నిజానిజాలు తెలుసుకోకుండా ఇలా పశువులా ప్రవర్తించి మీ పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీయకు, సిగ్గుచేటు.
పోలీసులు, పోలీసులు, పోలీస్ డిపార్ట్మెంట్, పోలీసులు, పోలీసులు, అసలు హంతకుల్ని, అసలు హంతకుల్ని.
రండ్రా.
లోపల రండి దాశరథి గారు, మీ దగ్గరున్న ఆధారాలతో చట్టానికి సహకరించండి. రండి, కమ్.